దేవా మిథున విషయంలో శోభనం రోజు జరిగిన మాటలన్నీ బేబమ్మ వినేసి ఇంక వీళ్ళిద్దరినీ ఇలాగే వదిలిపెట్టేస్తే వీళ్ళ కాపురం ఇలాగే ఉంటుంది, దేవా కోసం పుట్టిన అమ్మాయిలాగే ఉంది ఈ అమ్మాయి, తనని ఎంత బాగా అర్థం చేసుకుంది, నా గురించి కూడా బాగా ఆలోచించింది, ఇప్పుడు శోభనం జరగలేదంటే అమ్మమ్మ గారు బాధపడతారని ఎంత గొప్పగా ఆలోచించావో, అంత పెద్దింట్లో పుట్టి కూడా అంత పెద్దింట్లో పుట్టి కూడా అందరి విలువల్ని తెలుసుకునే అమ్మాయి పద్ధతిగా ఉంది, ఈ అమ్మాయిని దేవా నుంచి విడగొట్టకూడదు, వీడు నా దగ్గర నాటకాలు వేస్తున్నాడు, వీళ్ళందరూ నాటకాలు ఆడారు, వాళ్ళిద్దరికి నిజంగానే పెళ్ళయింది అన్నట్టుగా నాకు నాటకాలు ఆడారు, పెళ్ళి అయినా అవ్వకపోయినా వీడు అమ్మాయి మెడలో తాళి కట్టాడు కాబట్టి ఇంకిద్దరికి పెళ్ళైనట్టే, కానీ వీళ్ళిద్దరి బంధం ముడిపడాలంటే ఇంకా వీళ్ళిద్దరి కాడ చేయాల్సిన పూజలన్నీ చేపిస్తానని చెప్పని పూజారితో మాట్లాడైతే వాళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చి కూర్చోబెడతారు స్వామి, వాళ్ళిద్దరి చేత దాంపత్య వ్రతం చేపించండి అని చెప్పని అంటారు. వాళ్ళిద్దరేమో ఏదో పూజలే అని చెప్పి అంటున్నారని చెప్పని అలాగే అని చెప్పి ఇంకా దేవ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలాగే నానమ్మ అంటాడు. ఇంకా మిథున అయితే ఇంకా పెద్దవాళ్ళకి ఎదురు చెప్పకూడదని మిథున కూడా అలాగే కూర్చుంటుంది. అప్పుడు ఇంకా పంతులు గారు అయితే మామూలుగా పెళ్ళి ఎలా చేస్తారో అలాగే ఇద్దరికి కంకణాలు కట్టించి అక్షింతలు అలాగే అన్నీ చేపిస్తూ ఉంటే ఇంకా దేవాకైతే మాత్రం విసుక్కుంటూ ఉంటాడు. ఇద్దరు ఎంత చూడ ముచ్చటగా ఉన్నారు, వీడికి ఏం పోయే కాలం, ఆ పిల్లని చూస్తే అంత బాధ పెడుతున్నాడు అని చెప్పని బేబమ్మ అనుకుంటుంది. నేను వేసే ఈ మూడు ముళ్ళు మీ ఇద్దరికి కలకాలం ఉండాలి అని చెప్పని తను సంతోషపడుతూ వాళ్ళిద్దరి చేత పూజ చేపిస్తూ ఉంటుంది. ఈ దాంపత్య ఎన్నో జీవితాల్ని కలిపింది ఈ దాంపత్య వ్రతం, అది మీ ఇద్దరి చేత చేపిస్తున్నాను అని చెప్పనని చాలా సంతోషపడుతూ దేవా మిథునలను అలాగే చూస్తూ సంతోషపడుతూ ఉంటుంది.